అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో తల్లికి వందనం మీద క్లారిటీ ఇవ్వడం జరిగిందండి. ఏంటి అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ ఖచ్చితంగా అందులో జాయిన్ అవ్వడం మర్చిపోకండి. చూడండి, మనకి తల్లికి వందనం జూన్ 12 కల్లా విడుదల చేస్తామని తెలియజేయడం జరిగింది. జూన్ 12 కంటే స్కూళ్ళు తెరిచే రోజులు అనమాట. చాలామంది పిల్లలకి పుస్తకాలు లాంటివి కొనడం, యూనిఫామ్లు, ఇవన్నీ ఫీజులు ఇవన్నీ కట్టడానికి అప్పులైతే చేస్తున్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకునే ప్రభుత్వం జూన్ 12లో కల్లా అందరి ఖాతాలోకి అయితే డబ్బులు వేయడం అయితే జరుగుతుంది అన్నారు. అయితే ఇప్పటి వరకు చాలా సందేహాలు అయితే చాలామంది తీసుకొచ్చారు. అలాగే క్యాబినెట్ మంత్రులు కూడా చాలాసార్లు దీన్ని అయితే రేజ్ చేయడం జరిగింది. ఏంటంటే ముందు ఒకేసారి పథకాన్ని అమలు చేయాలంటే 9,407 కోట్లు కావాలి తల్లికి వందనం. సో ఎవరైతే క్యాబినెట్ మంత్రులు ఉన్నారో వాళ్ళు ఏం సలహా ఇచ్చారంటే, మనకి అంత అప్పు పుట్టదు కదా, మనం ఏం చేద్దామంటే దీన్ని రెండు విడతలుగా మనం ఇద్దాం అని సలహా ఇవ్వడం జరిగిందంటే చంద్రబాబు నాయుడు గారికి. సో 9,500 కోట్లు కాకుండా 5,000 కోట్లు ఒకసారి, 5,000 కోట్లు ఒకసారి విడుదల చేస్తే బాగుంటుంది. అంటే ఎవరైతే ఇద్దరు విద్యార్థులు ఉన్నారో వారికి ఒకసారి 15,000, మరలా ఒక 6 నెలల తర్వాత ఇంకొక 15,000 అలాగే ఇద్దామని ప్రభుత్వాన్ని సలహా ఇస్తే చంద్రబాబు నాయుడు గారు దాన్ని కొట్టివేశారు. ఏది ఏమైనా మనం ఎంత కష్టపడినా అందరికీ ఒకేసారి 15,000, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి తల్లిల ఖాతాలో డబ్బులు వేద్దాం, ఎవరికి ఎటువంటి అబ్జెక్షన్ పెట్టవద్దు, పిల్లల చదువు చాలా ఇంపార్టెంట్ అని అయితే వారైతే క్లారిటీ ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఎటువంటి కొర్రీలు లేకుండా, అంటే అంతకుముందేమో జగన్ గారు ఈ స్కూల్ ఫండ్ అని, ఆయాల ఫండ్ అని, స్కూల్ బాగు చేస్తామని 2,000 కట్ చేశారు. సో ఈసారి అలాంటిది ఏంటి కట్ చేయకుండా ప్రభుత్వమే దాన్ని భరించుకుని మొత్తం 15,000 రూపాయలు ఏవైతే ఉన్నాయో విద్యార్థుల తల్లుల ఖాతాలు అయితే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా వారు 6వ సంవత్సరం పూర్తయిన కాడి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు చదువుతున్న పిల్లలు ఎవరైతే ఉన్నారో వారందరికి కాక డబ్బులు అయితే వేయడం అయితే జరిగింది. దీనికి అటెండెన్స్ సంబంధించి కానీ ఎలాంటివన్నీ కూడా కొర్రీలు అయితే తీసేస్తున్నారు అనమాట. కానీ ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు లింక్ అయి ఉండడం, ఆంధ్రప్రదేశ్ చెందిన వారు అయి ఉండటం, ఆ యొక్క ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్ లింక్ అయి ఉండటం ఎలాంటి మాత్రం కంపల్సరీగా అయితే పరిగణలోకి అయితే తీసుకుంటున్నారు. ఈసారి మనకి జూన్ 12 ఒకేసారి డబ్బులు వేస్తారు, రెండు విడతలుగా వేరు, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వేస్తారు. సో అటెండెన్స్ అనేది కొంచెం చూస్తున్నారు కానీ దాన్ని పరిగణన తీసుకుంటారు లేదు. మిగిలిన మాత్రం కంపల్సరీగా అయితే ఉండాలని ప్రభుత్వం అయితే యాస్టీజ్ రూల్స్ అయితే పెడతాం అయితే జరిగిందనమాట. ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.